సంగీత ప్రియులకు అందున ఏదైనా ఒక క్రొత్త గీతాన్ని నేర్చుకోవాలి అనుకునే వారికి పున్నమి వెన్నెన అనే గీతాన్ని పాడి ఆ పాట లిరిక్స్ ఇందులో రికార్డ్ చేయడం జరిగింది ఇప్పుడు పాట నిండు పున్నమి వెండి జాబిలి పండు వెన నిండు పున్నమి వెండి జబిలి పండు వెనల మత్తు జల్లే జనమంతా మై మరవగ జగమంతా పులకించగా జనమంతా మై మరవగ జగమంతా పులకించగా నిండు పున్నమి వెండి జబిలి పండు వెనల మత్తు జల్లే పండు వెనల మత్తు జల్లే వెచ్చని వెన్నెల రేయిలో అభిమన్యు శశిరేఖలు లాగిరియను పాట పాడి విహరించిది ఒకనాడు నిండు పునమి వెండి జాబిలి పండు వెనల మొత్తు జల్లి పండు వెనల మొత్తు జల్లి చల్లగాలి మేను సోకి పదవశాచి కవులందరో വ്യമുലു മധുരമൈന ഗേയമുലനു നിന്നു വെണ്ടി ജബിലി പൊണ്ടുവന്നലൊത്ത് ജല്ലെ പൊണ്ടുവിന്നല മൊത്ത കോടനാകുവാടനാകു പടക വിപ്പി വളലു മരച്ചി പെനേസു കുറ്റമാട സി വെണ്ണലതി നെലലു നിണ്ട് പുനമി വെണ്ടി ജബിലി പൊണ്ടുവിന്നല മൊത്തു ജല്ലെ పండు వినెల మొత్తు జల్లే కెరటములే కరములుగా ఉత్తున పైకెత్తి స్నేహమును చేయగోరెతో నీలి కడలి నిండు పునమి వెండి జాబిలి పండు వినెల మొత్తు జల్లే జనమంతా మై మరవగ జగమంతా పులకించగా నిండు పున్నమి వెండి జాబిలి పండు వినల మొత్తు జల్లే పండు వినల మొత్తు జల్లే ధన్యవాదాలు